నమస్తే, S R seven T V news కి స్వాగతం. ఓటుని నమ్ముకోవాలి గాని అమ్ముకోకూడదు. ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి పౌరుడు తమ ఓటును వినియోగించుకోవాలి. లక్కిరెడ్డిపల్లి మండల తహసీల్దార్ ఎన్ క్రాంతికుమార్ అన్నారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం రామాపురం మండలాల్లో పదహారు జాతీయ ఓటర్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రామాపురం మండలం డిప్యూటీ తహసీల్దార్ కృష్ణావతి, లక్కిరెడ్డిపల్లి మండల తహసీల్దార్ ఎన్ క్రాంతికుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా లక్కిరెడ్డిపల్లి మండల తహసీల్దార్ ఎన్ క్రాంతికుమార్ మాట్లాడుతూ, ఈ రోజు కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, మన దేశంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో గణతంత్ర రాజ్యాంగం ఏర్పడటానికి ఒక రోజు ముందుగానే మన దేశం ప్రజాస్వామ్య దేశంగా వర్ధిల్లాలి అంటే ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ప్రజలు భాగస్వామ్యులను చేస్తూ ప్రజల అభిష్టం మేరకు వారికి నచ్చిన నాయకులనే ఎన్నుకున్నప్పుడే మన దేశం ప్రజాస్వామ్య దేశంగా వర్ధిల్లుతుందనే ఉద్దేశంతో జాతీయ ఎన్నికల సంఘం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఐదవ తేదీన ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, అప్పటి నుంచి మనం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పార్లమెంటుకు గాని అసెంబ్లీకి గాని నాయకులను ఎన్నుకోవడం జరుగుతుందని అన్నారు. దేశంలో ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుడు తమ ఓటును పూర్తిగా వినియోగించుకోవడం లేదనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రజలకు తమ ఓటుపై అవగాహన కల్పించడం కోసం ప్రతి సంవత్సరం జనవరి నెల ఇరవై ఐదవ తారీఖున జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లక్కిరెడ్డిపల్లి మండల తహసీల్దార్ N Kranthi Kumar, M P D O Reddaiah, M E O Venkata Subbaiah, K G V V school ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, సంబంధిత అధికారులు, మాజీ market committee chairman Madhurevula Ramesh Reddy, sarpanch Muneer Ahmed, Ramapuram మండలం deputy tahsildar Krishnavathi, police sub inspector K B Shivakumar, Gautam high school విద్యార్థిని విద్యార్థులు, మండల తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఓటు హక్కు లేకుంటే జీవించి లేనట్లే. బుల్లెట్ కన్నా బ్యాలెట్ బలమైనది. బుల్లెట్ కన్నా బ్యాలెట్ బలమైనది. కలిసి రండి మరియు ఓటు వేయండి. కలిసి రండి మరియు ఓటు విలువ తెలిసితే ఓటరుగా చేరిపో. పద్దెనిమిది నిండాయా? ఓటరుగా చేరిపో. నీ ఓటే వజ్రాయుధం. నీ ఓటే వజ్రాయుధం. నీ ఓటే వజ్రాయుధం.
ఓటు విలువ తెలుసుకో.
ఎంఆర్ఓ సార్ గారికి, ఎంఈఓ సార్ గారికి, మిగతా స్టాఫ్ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నది voters day, national voters day. ఇది రెండు వేల పదకొండు నుంచి మనం సెలబ్రేట్ చేయడం మొదలు పెట్టాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన స్లోగనే ఉంది. మనం ఇందాక ర్యాలీ చేసినప్పుడు కూడా మంచి స్లోగన్ చెప్పాం, "A ballot is more powerful than a bullet." Bullet కంటే పవర్ఫుల్ బ్యాలెట్. అంటే మన ఓటు హక్కు అంత పవర్ఫుల్. పూర్వకాలంలో రాజులు పరిపాలిస్తా అన్నారు. రాజు ఒకడే, తన వంశ పారంపర్యంగానే తన పిల్లలే రాజు, మళ్ళీ రాజు, తన పిల్లలే మళ్ళీ రాజు. అతని దగ్గర ఉన్న మంత్రులు తన పిల్లలే మంత్రులు, తన పిల్లలే మంత్రులు. రాజు మంచివాడైతే ప్రజలు బాగుంటా ఉన్నారు, రాజులు కొంచెం స్వార్థంగా ఉంటే ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ మన అదృష్టము, స్వాతంత్ర సమరయోధుల కృషియో, దానివల్ల మన రాజ్యాంగంలో ఓటు హక్కు పొందుపరచడం జరిగింది. ఈ ఓటు హక్కు అంత సామాన్యమైనది కాదు, చాలా విలువైనది ఓటు హక్కు. దీన్ని ఎంత సరిగ్గా ఉపయోగించుకుంటే మన భవిష్యత్తు అంత బాగా ఉంటుంది. అందరూ ఓటు వేయాలి. ఎందుకు వేయాలి? నేను ఒక నా ఒక్క ఓటుతోనే ఏమన్నా మారిపోతుందా, ఏమన్నా మార్పు వస్తుందా అంటే ఒక్క ఓటుతో కూడా మార్పు వచ్చిన రోజులు ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఓటు ఇంపార్టెంటే. మాకెందుకు మేడం, మేము ఇప్పుడు ఓటు వేయట్లేదు కదా అంటే, నేటి బాలలే రేపటి పౌరులు. మీరే నెక్స్ట్ జనరేషన్, మీరే నెక్స్ట్ వెళ్ళి ఓటేయాలి, మీరే నెక్స్ట్ వెళ్ళి నాయకులను ఎంచుకోవాలి, మీరు వెళ్ళి మీ ఇంట్లో అవేర్నెస్ ఇవ్వాలి. ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఉద్దేశం కూడా అదే, అవేర్నెస్ కల్పించాలి ఓటు మీద. కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమంది బ్యాలెట్ వరకు వెళ్తారు, ఎవరో ఒకరు ఓటు వేసేస్తే వచ్చేస్తారు. అలా కాకుండా నీ ఓటు నువ్వే వేయాలి. ఒకరి ప్రోద్బలంతోనో ఒకరి బలవంతంతోనో వేయకూడదు. నా ఓటు నా హక్కు, నీ హక్కు, ప్రతి భారతీయుడు హక్కు ఓటు వేయడం. మీరే రేపటి పౌరులు కాబట్టి మీ నుంచే అవగాహన మొదలు పెడితే వచ్చే తరం మారుతుంది అని ఇలాంటి కార్యక్రమాలు మొదలు పెట్టారు. కాబట్టి మీరు ఓటు వేయండి, మీ ఇంట్లో వాళ్ళ చేత కూడా ఓటు వేయించండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన సార్ వాళ్ళందరికీ.
దేశ అలంకరించిన తహసీల్దార్ గారికి, ఎంఈఓ గారికి, ఆర్ఏ గారికి, ప్రిన్సిపాల్ మేడం గారికి మరియు పత్రికా విలేకరులకు, మన తోటి మన పిల్లలందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరూ భారీ ఎత్తున ర్యాలీ చేసినాము. మన లక్కిరెడ్డిపల్లి మండలంలో ఇంత పెద్ద ర్యాలీ చేయడము ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే మన రెండు స్కూల్, మూడు స్కూల్ కూడా అందరూ కోఆపరేట్ చేసినందుకు మొదటి ధన్యవాదాలు ప్రిన్సిపాల్ గారికి. ఎందుకంటే మన స్టేట్ లెవెల్ ఇది, స్టేట్ లెవెల్, సెంట్రల్ లెవెల్లో కూడా ఇది మన అవేర్నెస్ ఏం చేసిందో తెలుస్తుంది. మన మేడం గారు చెప్పినట్లు మీరు పిల్లలు మీ తల్లిదండ్రులకు ముఖ్యంగా మన ఓటు వినియోగించుకోవాలి, ఓటు నిర్భయంగా వేయాలి, ఎలాంటి భయాందోళనకు చెందకూడదు. నెక్స్ట్ డబ్బులు కానీ అవి కానీ తీసుకోకూడదు. మనం స్వచ్ఛంగా ఓటు వేసుకొని మన నాయకులను మనము ఎన్నుకోవాల్సిందిగా తెలుపుతున్నాము. ఇంకొకటి ఏమంటే మనం ఓట్లు తర్వాత ఎవరన్నా ముస్లిం వాళ్ళు ఎవరన్నా చనిపోయినా కూడా స్వచ్ఛంగా మన తాత చనిపోయినాడు, మన అవ్వ చనిపోయింది, మన ఓటు లిస్టులో ఉన్నది, వాళ్ళు కూడా మనం తొలగించాల్సింది. ఆ తొలగిస్తే మీ మీ ఆ ఓటల్లో మీ భవి మీ తర్వాత ఓటు ఎక్కించుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. ఆ ఓటర్ లిస్టులో మనం తొలగించుకొని ఉంటే మీరు వేసినప్పుడు ఆ ఓటర్లు అట్లే ఉంటారు. వాళ్ళు చనిపోయిన వాళ్ళు కూడా, ఆ ఓటు చనిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ ఓటు వేసానని చెప్పనేసి ఒక నిర్ధారణ వస్తుంది. అట్లా రాకుండా మీరు కూడా మీ తల్లిదండ్రులకు మా అవ్వ చనిపోయింది, మా తాత చనిపోయినాడు, తీసేవాళ్ళమ్మా, మీరు స్వచ్ఛంగా వచ్చి ఫారం సెవెన్ పెట్టేసి తీసేయవలసిందిగా అని చెప్పనేసి చేయాలని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు.
ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ ఓటర్ల దినోత్సవం ప్రతి మండల కార్యాలయంలో కార్యాలయంలో కూడా ఆ కార్యాలయ ఆధ్వర్యంలో జరగడం నిర్వహించడం జరిగింది. మరి ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మండల కేంద్రాల నుంచి తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో మరి ర్యాలీలు నిర్వహించి మానవహారాలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం, మరి ఓటు యొక్క విలువ ఏంటి, ఓటు ఏ విధంగా వినియోగించుకుంటే మన ప్రజాస్వామ్యాన్ని కాపాడబడుతుంది అనే దానిపైన అవగాహన కార్యక్రమం ఈరోజు మన అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కేంద్రంలో మన తహసీల్దార్ గారు క్రాంతి కుమార్ క్రాంతి కుమార్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ర్యాలీలు, మానవహారాలు, మరి అలాగే ప్రజలకందరికీ కూడా అవగాహన ఇవ్వడం జరిగింది. మరి ఈ ఓటును ఏ విధంగా వినియోగించుకుంటే సక్రమంగా సద్వినియోగం అయ్యి అలాగే ప్రజలు కానీ దేశం కానీ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనే దానిపైన ఒక సమాచారాన్ని తీసుకున్నాను. నమస్తే సార్. సార్, ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భ సందర్భంగా మీరు ప్రజలకందరికీ కూడా అవగాహనగా ర్యాలీలు, మానవహారాలు నిర్వహించి అవగాహన ఇవ్వడం జరిగింది. మరి ఓటు అనేది ఎంత విలువైనది అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి సార్.
సార్ చెప్పండి.
నమస్కారం అండి.
Okay sir.
ఈరోజు మనము పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం, అలాగే జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాన్ని లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క బూత్ లెవెల్లోనూ బూత్ లెవెల్ అధికారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా మనకు భారతదేశంలో గణతంత్రం పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో గణతంత్ర రాజ్యంగా ఏర్పడినప్పుడు, గణతంత్ర రాజ్యం ఏర్పడడానికి ఒకరోజు ముందుగానే మనం ఏమని తీర్మానించుకున్నామంటే, మన రా మన దేశం ప్రజాస్వామ్యంగా వర్ధిల్లాలంటే ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ప్రజలను భాగస్వాములను చేస్తూ వారి అభిష్టం మేరకు, వారి కోరిక మేరకు వారికి నచ్చిన ఓ నాయకులనే ఎన్నుకున్నప్పుడు మన దేశం ప్రజాస్వామ్యంగా వర్ధిల్లుతుందనే ఉద్దేశంతో మన దేశానికి ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎన్నికలు నిర్వహించి ఓటర్లను భాగస్వాములను చేసి నాయకులను ఎన్నుకోవడం కోసం జాతీయ ఎన్నికల సంఘం అనేది పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తారీఖున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మనం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పార్లమెంటుకు కానీ లోక్సభకు కానీ మనం నాయకులను పార్లమెంటుకు కానీ అసెంబ్లీకి కానీ మనం నాయకులను ఎన్నుకుంటూ వస్తున్నాము. ఇది పూర్తి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి మనం ఏం చేసినామంటే, ఆనాటి ప్రభుత్వం ఇప్పటికీ అరవై సంవత్సరాల గణతంత్రం సిద్ధించుకున్న అరవై సంవత్సరాలకు గాను ఇంకా ఎక్కడో కొన్ని చోట్ల గ్యాప్స్ ఉన్నాయి. అంటే అందరూ ఓటర్లు ఈ ఎన్నికల వ్యవస్థలో పాల్గొనడం లేదు. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ను కూడా ఈ ఎన్నికల వ్యవస్థలో భాగస్వామ్యం చేసి ప్రతి ఒక్కరి ఓటు విలువైనదని గుర్తించి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలనే ఉద్దేశంతో అవగాహన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తారీఖున జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది నిర్వహించుకుంటూ ప్రతి ఒక్క ఓటర్ను నమోదు చేస్తూ, ఒకవేళ ఎవరైనా మరణించిన ఓటర్లు ఉంటే వారిని తొలగిస్తూ, అలాగే పద్దెనిమిది సంవత్సరాల గతంలో మనకి ఏడాదికి ఒకసారి అంటే ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటారో వాళ్ళకు ఓటు హక్కు కల్పిస్తూ రావడం జరిగింది. దాన్ని ఈ సంవత్సరం నుంచి, గత సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి సవరిస్తూ ప్రతి సంవత్సరంలో నాలుగు పర్యాయాలు, అంటే ఒక వ్యక్తి డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉన్న, జనవరి రెండవ తారీఖు నాటికి పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉన్న అతన్ని ఒక ఒకసారే పరిగణిస్తూ వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పించేవాళ్ళం. ఇప్పుడు దాన్ని సవరిస్తూ జనవరి ఒకటి, ఏప్రిల్ ఒకటి, జూలై ఒకటి, అక్టోబర్ ఒకటి, అంటే నాలుగు కట్ ఆఫ్ డేట్లు ఇస్తూ ఈ నాలుగు సందర్భాల్లో ఎప్పటికైనా అతను పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉన్నా అతనికి ఓటు హక్కు వెంటనే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. వాళ్ళకు మనం ఫామ్ సిక్స్ ద్వారా అడిషన్ ఆఫ్ ఓటర్, కొత్త ఓటర్గా నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైనా మరణించి ఉన్నా లేదా వేరే ఇతర నియోజకవర్గాలకు బదిలీ అయిపోయినా వాళ్ళని మనం ఓటర్ లిస్టులోంచి ఇక్కడ తొలగించి కొత్తగా ఎక్కడైతే చేరున్నాడో అక్కడ అతన్ని నమోదుపరచుకోమని వాళ్ళకి తెలియజేస్తాం. ఇది ఫామ్ సెవెన్ ద్వారా చేస్తాం. అలాగే మన ఓటర్ కార్డులు ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే, అంటే పేరులో పొరపాటు కావచ్చు, చిరునామాలో పొరపాటు కావచ్చు, లింగంలో పొరపాటు కావచ్చు, లేకపోతే ఫోటో ఏదైనా పొరపాట్లు అయి ఉండొచ్చు, చిన్న చిన్న కరెక్షన్స్ని ఫామ్ ఎయిట్ ద్వారా వారికి మనం సవరణలు చేసి కొత్త ఓటర్ కార్డుని మనం ఇస్తాం. ఇది తెలియజేస్తూ ప్రతి ఒక్క ఓటర్ను ఓటర్ భాగ ఓటర్ స్వామ్యంలో ప్రజాస్వామ్యంలో భాగస్వాములను చేస్తూ వాళ్ళని ప్రతి ఒక్కరిని మన ఓటింగ్ శాతాన్ని వంద శాతానికి తీసుకురావాలన్న ఉద్దేశంతో కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం, అలాగే జిల్లా ఎన్నికల అధికారి, మన రాయచోటి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వీళ్ళందరి ఆదేశాల మేరకు మేము ఈరోజు లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి.
సార్, ఇప్పుడు ఓటర్లు చాలామంది ప్రజాప్రతినిధులు ఎవరైతే అభ్యర్థులుగా నిలబడి ఉంటారో వాళ్ళు వాళ్ళ యొక్క ప్రలోభాలకు గురై ఓటును దుర్వినియోగం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సందర్భంగా మీరు ఇచ్చేటువంటి ఒక సందేశం సార్?
దీనికోసమనే జాతీయ ఎన్నికల సంఘం ఏం చేసిందంటే సి విజిల్ అనే ఓటరు యాప్ని మనకి ఇవ్వడం జరిగింది. C vigil voter app voter app application యొక్క ఉద్దేశం ఏంటంటే విజిలెన్స్ విజిలెన్స్ అధికారి మాత్రమే విజిలెన్స్ చేస్తే ఎక్కడ ప్రలోభం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి డైరెక్ట్గా ఓటరు మీ దృష్టికి ఎక్కడైనా కానీ ఎవరైనా ప్రలోభ పెడుతూ ఓటుని సంపాదించుకోవడానికి ప్రలోభ పెడుతుంటే అటువంటి వాటిని మా దృష్టికి తెలియజేసిన దానిని తొంభై నిమిషాల్లో అటువంటి ఎక్కడైతే ప్రలోభాలకు గురి చేస్తున్నారో అక్కడికి వెళ్ళేసి తొంభై నిమిషాల్లో మేము ఆ సమస్యను క్లియర్ చేస్తాం. దానికోసం జాతీయ ఎన్నికల సంఘం ఇదివరకే మనకి సి విజిల్ యాప్ అని ఒకటి తీసుకుని వచ్చింది. మనం కూడా ఎఫ్ఎస్టి, విఎస్టి ఈ టీంలను పెట్టేసి, సర్వేలెన్స్ పెట్టేసి, విజిలెన్స్ పెట్టేసి ఎక్కడికక్కడ మనం ప్రయత్నిస్తున్నాం. చాలా వరకు దీన్ని మినిమైజ్ చేయడానికి ఇటువంటి ప్రలోభాలకు గురి కాకుండా ఓటర్ నిష్పక్షపాతంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి జాతీయ ఎన్నికల సంఘం ఇదివరకే తీసుకుంది. దాని ప్రకారం మనం ఇప్పటికీ చేస్తున్నామండి.
సార్, ఇప్పుడు ఓటు సక్రమంగా వినియోగించుకుంటే ప్రజలకు జరిగేటువంటి మేలు ఏంటి, దుర్వినియోగం చేసుకుంటే కలిగేటువంటి నష్టం ఏంటి అనేది మీరు మీ అభిప్రాయం సార్?
మనకు నేను ఒక సూక్తి చదివినా అండి, భారత ప్రజాస్వామ్యం ఎప్పుడు వర్ధిల్లుతుందంటే ఒక అసమర్థుడు ఓటు వేసినప్పుడు కాదు, సమర్థుడు ఓటు వేయకుండా ఆగిపోయినప్పుడు. కాబట్టి ఎవరైతే విద్యావంతులు, విజ్ఞానవంతులు, తెలివైన వాళ్ళు, సమాజాన్ని ప్రభావితం చేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు అందరూ కూడా ఎన్నికల స్వామ్యంలో పాల్గొని వాళ్ళు ఎప్పుడైతే పాల్గొంటారో అప్పుడే ప్రజాస్వామ్యం గెలవబడుతుంది. అంటే నిజమైన వ్యక్తి, తెలివిగల వ్యక్తి ఎప్పుడైతే ఎన్నికల్లో పాల్గొంటాడో, ఎన్నికల్లో అంటే అతను అభ్యర్థిత్వంగా నిలబడాల్సిన అవసరం లేదు, తన ఓటు హక్కును వినియోగించుకొని మంచి నాయకుడిని గెలిపించుకున్నప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం గెలవబడుతుంది. అటువంటి వాళ్ళు ఎప్పుడైతే దూరంగా ఉంటారో అప్పుడు ప్రజాస్వామ్యం అంతగా విజయం సాధించదు. దానికోసమనే మేము ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
Okay, thank you sir. Thank you.